సో మా బావ అయితే ఇక్కడ కూర్చున్నాడు. ఇక్కడ మా బావ కూర్చుని మంచం ఇరిగిపోతుంది ఏమో అన్నట్టుగా ఉంది.
అంటే
జోయల్ రాజుగోడికి తీసేది దెబ్బకి.
మొఖం చూడు.
పొగ చాలా వస్తుంది.
హలో గైస్, అంటే రాజుకి మమ్మీకి వేడి నీళ్ళు వల్ల.
హ్యాపీ భోగి.
అందరికి హ్యాపీ భోగి. సో చూడండి, భోగికి అయితే మేమైతే చాలా పెద్ద మంట వేసాం. మా డాడీ ఇట్టిప్పు, మా డాడీ, ఇగో మా డాడీ.
హ్యాపీ భోగి గైస్.
అందరికి ఇలా తిప్పు, ఇలాగ ఇలా అందరికి చూపి. కదపకు ఫోన్ కదపకు.
రాజు చేస్తావా?
చింటూ.
కదా మీ చింటూ వరకు అలా జోయల్కి అభికి అలా తీయు. అందులో కనిపిస్తున్నారు లేదు చూడు ఫస్ట్.
ఇగో మిల్క్ అక్కడ ఉంది, మిల్కీ రాక్షసి అక్కడ ఉంది. మిల్కీ.
మిల్కీ.
భోగి చెప్పు, హ్యాపీ భోగి.
బాబాయ్.
ఏ అభి, అభి, డాడీకి చెప్పు హ్యాపీ భోగి అని. డాడీకి చెప్పు. డాడీ ఆడవచ్చు.
సో అందరికి హ్యాపీ భోగి.
జోయల్ పటేల్.
జోయల్ ఇటు వచ్చి.
పుచ్చుకుంటుంది మలబట్ట లాగేకి అంటే.
పైకి పోతుంది.
దాన్ని ఆపేసి అడ్డకి ఇలా.
Like, how is it dress?
మధ్యాహ్నం తీసుకోవాలి. కొన్ని మిల్కీని నేను మొలకలు అసలు బీచ్లో అయితే నేను తీసుకుని వెళ్తాను.
కమ్మయ్య బాబు, కమ్మయ్య.
అమ్మ, నేను బీచ్ అస్సలు మొలక్కరు కదా, ముడితే హైవే ఫ్యాన్ వస్తారు కదా.
నేను ఇలా వెళ్ళాక చెయ్యు.
అది మంట.
హలో గైస్, అందరికీ హ్యాపీ భోగి.
చూడు చూడు, అమ్మ చూడు, అమ్మ అమ్మ.
అయితే జరుగు జరుగు.
ఓకే ఫ్రెండ్, డాడీ ఏ డాడీ?
అమ్మ చూడు, అమ్మ అమ్మ అన్న అమ్మ.
నుంచో నుంచో, తీయండి తీయండి తీయండి. ఏ అది రామ్మ, కమ్మలేస్తావు ఏంటి? ఇలా కావాలా? అందరూ ఓకే సరే, హ్యాపీ భోగి అని చెప్పండి.
హ్యాపీ భోగి.
ఆ, ఉంటుంది, ఉంటుంది.
కమ్మలు తెచ్చావి, కమ్మలు తెచ్చి.
సో గాయస్ చూడండి, మా డాడీ అయితే మంట వేస్తున్నాడు. అదిగో మా అక్క, మా నాన్నగడు, మా జోయిలు అందరం ఉన్నాం. అందరికీ హ్యాపీ భోగి. సో ఈరోజు అయితే భోగి కదా, మేమైతే మా ఊరు వచ్చాము. ఊరు వచ్చి అయితే చక్కగా మంట వేసుకున్నాం. డాడీ అగో మా డాడీ.
కదలదు వీడియోలో ఫోటోలో. వీడియోస్లో ఫొటోస్.
ఇంకా జోయల్ ఎటో వెళ్ళిపోతున్నాడు. మమ్మీ
సత్య రాలే, సత్య కోసం వెయిటింగ్. సత్య guys.
సితారా స్మైలీ రాలేదు.
నాకు చూపించండి గైస్, సత్య అయితే మిస్ అయింది, భోగి మంటను మిస్ అయింది. మళ్ళీ రేపు కూడా కొంచెం సంక్రాంతి మంట వేసుకుంటాం గైస్, ఓకేనా? సత్య మిస్ అయింది అన్నమాట, వాళ్ళు ఈ రోజు వస్తారు. సో భోగి మంట మిస్ అయ్యారు.
ఏదో అమ్మేది. సో ఇదిగో మా డాడీ అయితే మంట కోసం అయితే ఆల్రెడీ కమ్మలు అయితే ఉంచాడు, రెడీగా ఉంచాడు కమ్మలు అయితే. మా అమ్మ అయితే వంటలో బిజీ, వంట చేస్తుంది మా మమ్మీ అయితే. ఇదిగో నానిగాడు, హాయ్ చెప్పు నాని. భోగి.
Happy Bhogi all of you.
Daddy tea తాగవా? చెయ్యాలా?
మమ్మీ నాకు డౌట్.
ఏంటి?
ఇద్దరులోనే అందరూ ఒక్కరోజు వీడియో తీయకుండా ఉన్నారా?
లేమే.
సెలవులు కలిపెట్టినప్పటి నుంచి మేమే అన్ని సెలవులు.
ఆహా ఆహా ఆహా, అబ్బబ్బబ్బబ్బా.
ఎలా చేసాం అనేది చూడండి.
కామలెట్టుకునేసాం.
కర్రలతో చేస్తారు కానీ మేము కమ్మలతోనే, తాటి కమ్మలతోనే చేస్తాం, వేస్తాం మంటని.
కమ్మలు వస్తే పెద్దది వస్తుంది. జోయిలు గడు చిన్నోడు ఎక్కడున్నాడు? చింటూ చింటూ ఇదిగో. అయ్యయ్యో పడ్డాడు, పడ్డాడు, పడ్డాడు.
కొండ వెళ్ళిపోనరా బాబు.
నిన్న కొండ వెళ్ళిపోయింది.
మేమైతే కుండలోని వాటర్ పెట్టి అయితే వేడి చేస్తున్నాము. ఇదిగో ఇక్కడ.
ఆ బిస్కెట్ అనుకున్నది ఏంటి తన్నారు?
సైలెంట్.
నీకు మళ్ళీ కమ్మలు ఉండవు, మిస్ అయిపోతాయి.
ఇల్లు లాగేస్తారు.
కొంచెం అది అవి ఉండవు.
3 నిమిషాలు.
అయ్యి ఆడికి మళ్ళీ రోజాని కాగా నవ్వి ఆ వెయ్యి వచ్చి అందరికీ మళ్ళీ కానీ మళ్ళీ చక్రాలు చేయలేకపోయింది.
ఏం పాట పాడవు జోయిలు? జోయిలు ఏం పాట పాడవు?
ఒరే ఒరే అన్ని కొంచెం.
అరే అన్నీ కొంచెం రా.
హ్యాపీ భోగి.
హ్యాపీ భోగి.
అక్క అయితే ఇక్కడ వేడి నీళ్ళు వేడి చేస్తుంది. ఇదిగో.
మమ్మీ, మీరు మాట్లాడితే బుర్ర పైన లేకపోతే భుజం పైన కొడుతుంది.
సో మా బావ అయితే ఇక్కడ కూర్చున్నాడు. ఇక్కడ మా బావ కూర్చుని మంచం ఇరిగిపోతుంది ఏమో అన్నట్టుగా ఉంది. జోయల్ రాజుగోడకు తీసే దెబ్బకి. పొగ చాలా వస్తుంది.
మమ్మీ, హలో గైస్, నేను నెక్స్ట్ వాళ్ళకి అంటే రాజుకి మమ్మీకి వేడి నీళ్ళు వాళ్ళు
సో జోయల్ గడు అయితే రిమోట్ కార్ తెచ్చాడు. వాడేమో వీళ్ళందరికీ ఊరిస్తున్నాడు. ఇదిగో కార్ ఇక్కడ ఉంది.
ఇదిగోండి రిమోట్ కంట్రోల్, రిమోట్ కారు.
వీళ్ళంతా రిమోట్ కార్ కోసం అయితే ఇక్కడ ఉన్నారు.
వైజాగ్ నుంచి నిన్న గేమ్ చేసి చూసి వచ్చాడంట.
అగో రిమోట్ కార్ పట్టుకున్నారు ఫ్రెండ్స్ వీళ్ళంతా. సో పిల్లలంతా రిమోట్ కార్ పట్టుకొని అయితే ఆడుకుంటున్నారు. అదిగో.
300 ఇటుకలు
వీళ్ళంతా అయితే కారు కోసం పోట్లాడుకుంటున్నారు.
బాగుంది.
ఏంటి అసలు?
ఒకటే ఉండవేటి, ఎవరో తాళ్ళు తెస్తారు, తెస్తారు, తెస్తారు.
అగ్గి అగ్గి.
టైం అయిపోయింది అది.
ఇగో వీళ్ళ కారు అయితే ఇక్కడ ఆడేస్తున్నారు కారు.
ఒరే, ఒరే, ప్యాంట్ పడిపోయింది రా చెలి. తీయండి తీయండి. ఆడికి చెప్పులు లేవు పాపం, ఎవరు గుచ్చిపోతాయి. ఆ చున్నీ ప్యాంట్ తీయమ్మ పైన ఎట్టు అలాగే.
వీళ్ళంతా కారు వెనక వెళ్తున్నారు లైన్ కట్టుకుంటూ.
ఇంక ఇయ్యి మనకు పెడతారు, అటు ఇటు కదులుతాయి కదా.
ఏం బొమ్మ? సో ఇక్కడైతే బొమ్మల కోసం టాపిక్ వస్తుంది. ఏం బొమ్మ? ఆ?
ఓ బొమ్మ ఉంటది.
ఓహో my God.
ఈ కర్ర తెచ్చి 3 సంవత్సరాలు అవుతుంది, 3 జడ్డు.
ఏ కర్ర? ఈ కర్ర తెచ్చి 3 సంవత్సరాలు అవుతుందా? సో ఫ్రెండ్స్ చూడండి, ఈ కర్ర అయితే తెచ్చి అయితే 3 సంవత్సరాలు అవుతుందట. ఈ రోజు పొయ్యిలోకి వెళ్ళి మంట పెడుతున్నాము. మా డాడీ స్టోరీలు చెప్తాడు, పాత స్టోరీలు అన్ని.
ఉంటే మీ అమ్మ వస్తుంది.
వీళ్ళైతే కారుతో ఆడుతున్నారు, పిల్లలందరూ కారుతో ఆడుతున్నారు. ఇంకా ఏం తినలేదు. హేమక్కల ఇంటికి వెళ్తావా? ఉండు, ఓకే ఓకే. మా జోయల్ గారు అయితే హేమక్కల ఇంటికి వెళ్తారు. మిల్కీ నువ్వు ఎక్కడికి వెళ్తావు? మిల్కీ
అక్కడికి అటు ఇటు తిరుగుతారు.
తిరుగుతారు ఏంటి?
నేనే వెళ్తా.
ఆడిన మిగతా కారు పెట్టుకున్నా మంచి కారు చూడు. వాళ్ళందరూ మరి కారుకి కారే కావాలి. మరి చూడు డాడీ చిన్నోడు ఆడికే అక్కడ అంటే ఈడి కారు లేదు, ఈ పక్కింటి వాళ్ళకి ఉందన్నమాట. వీళ్ళ నాన్నమ్మల పక్కింటి వాళ్ళు, వాళ్ళ మామయ్య అవుతాడు. అదే నా వదిన అలా వాళ్ళకి ఉంది వాళ్ళ.
సో భోగి మంట అయితే అయిపోయింది. మేమైతే భోగి మంట వేసుకుని అయితే అయిపోయాక ఇక్కడ కూర్చున్నాం. జోయిలు అగో మా డాడీ జోయల్ ఆదర్శ్. ఇంకా మిల్క్ అయితే గొప్ప ఫోజు కొడుతుంది.
ఓయ్.
సో ఫ్రెండ్స్ చూడండి, వీళ్ళంతా ఇక్కడ అయితే నేనైతే దెయ్యంలా కనిపిస్తున్నాను కదా.
నేను
మిల్కీ రౌడీలా కనిపిస్తుంది కదా, రౌడీ రాక్షస్ లాగా.
అమ్మ వాడికి అందరినీ బియ్యం చేసుకో ఆయనకు. పెందులాడ.
ఓకే బాయ్ చెప్పండి.
బాయ్ బాయ్ ఎప్పుడే చెప్పాలి.
బాయ్ చెప్పి.
Bye bye.
Like ఇవ్వండి.
మిల్కీ.
ఓకే బాయ్. మాకైతే ఇంకా చాలా పని ఉంది, టిఫిన్ తినాలి, అన్ని చేయాలి. Okay bye bye.